హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే మనకు ఇంకా 3 డేసే ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి నేను వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు పాలతాలికల పాయసం చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోలో ఒక్కసారి చూసేసేయండి, నేను చేసే విధానం ఎలా ఉందో ఒక్కసారి నచ్చితే ట్రై చేయండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే బెల్లం తీసుకున్నాను, ఒక 2 కప్పులు, చిన్న కప్పుతో 2 కప్పుల బెల్లం తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని దాన్ని ఈ స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అది మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మరిగించుకోవాలంతే. ఇప్పుడైతే నేనైతే చిన్న సగ్గు బియ్యం అని దొరుకుతాయి మనకు జనరల్ స్టోర్లో. చిన్న సగ్గు బియ్యం అయితే ఒక బౌల్లో 2 స్పూన్లు తీసుకొని నాంచుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకొని నేను అందులో వాటర్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్, కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కరెక్ట్గా ఒక గ్లాస్ కొలతతో వాటర్ తీసుకొని గ్లాస్ వాటర్ అయితే వేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని అందులో మనము కొంచెము ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా, ఉండ్రాళ్ళైనా పాలతాలికలైనా చప్పగా ఉండకుండా మనము బెల్లం వేసుకోవాలన్నమాట లైట్గా. దాంట్లో సాల్ట్ కూడా వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అవన్నీ వేసుకొని బాగా వాటర్ అయితే మరిగించుకోవాలి. ఇటు సైడ్ బెల్లం కూడా కరుగుతుంది కదా, చూసారు కదా. ఇదైతే మనము బాగా అంటే వాటర్ అయితే బాగా మరిగిపోవాలన్నమాట, తెరలాలి ఇలా మరిగి అప్పుడే మనము పిండిని అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎలా తెరులుతున్నాయో వాటర్. ఇవి తెరిలిన వాటర్లో మనం ఇప్పుడు ఒక కప్పు కొలతతో నేనైతే చిన్న కప్పుతో బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటరు, ఒక కప్పు పిండి అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళ కోసం అయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. ఇంకా పిండి వేసుకున్న తర్వాత మనం బాగా కలితిప్పుకోవాలి. బాగా కలిపేసుకొని అది మాడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. తొందరగానే గట్టిగా అయిపోతుంది, ఇది పెద్ద పనేం కాదు. కాకపోతే ఇక్కడే ఉంటుంది మెథడ్ అంతా, పని అంతా. అయితే ఇది మనము పిండిని అయితే మంచిగా మనము బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. చూసారు కదా, మనం ఇలా టచ్ చేస్తే చేత్తో ఇలా అంటుకోదన్నమాట. అలా బాగుంటుంది, బాగా స్మూత్గా వస్తుంది అనమాట పిండి. మనకి ఇక్కడనే ఉడికిపోయింది పిండి అయితే. ఇంకా పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇక్కడ బెల్లం అయితే చూడండి పూర్తిగా కరిగిపోయింది వాటర్లో. ఇది మెల్ట్ అయ్యే వరకే మనం పెట్టుకోవాలి, పాకం అవసరం లేదు ఇక్కడ. ఇంకా ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే సైడ్కు పెట్టేసుకుంటాను. ఇది బాగా చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక టిప్ బాగా యూజ్ చేసుకోండి. బాగా చల్లార్చుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను పాలు అయితే మరిగించుకుంటున్నాను. పాలు పెట్టుకున్నాను, కరెక్ట్గా 1 లీటర్ పాలు అయితే తీసుకున్నాను, మరిగించుకుంటున్నాను. అవి మరిగేలోపు నేనైతే ఇక్కడ ఈ తాలికలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేనే వీడియో తీసుకోవాలి కదా చెప్పని ఒక చేత్తో ఫోను ఒక చేత్తో చేయడం అంటే కొంచెం ఇబ్బంది కదా, కనిపించదు కదా. ఈ రెండు చేతులతో చేయాలి పాల తాలికలు, అందుకని చెప్పి నేను చేసి చూపించాను, అలా చూపించాను అన్నమాట. అలా చేసేసుకున్న, అలా పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇందులో సగ్గుబియ్యం వేసాను. ఈ మరిగిన ఈ పాలైతే మరిగిన పాలల్లో ఈ సగ్గుబియ్యం వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది చాలా తొందరగానే మెల్ట్ అయిపోతాయి, చిన్న సగ్గుబియ్యం అన్నమాట ఇవి.
మెల్ట్ అయిపోతాయి అన్నమాట తొందరగా. మసిలించుకొని బాగా మరిగించుకొని ఉడికిన తర్వాత ఇప్పుడు మనము ఈ తాలికనైతే అందులో వేసుకుందాము. నేనైతే మా పిల్లలకి ఇష్టం అని చెప్పి కొన్ని అయితే రౌండ్గా ఉండ్రాలు చుట్టాను, కొన్ని పాల తాలికల్లాగా చేశాను. చూస్తారు కదా, అలా చేసుకున్నాను అన్నమాట నేను. మనకు పిండి అనేది అక్కడే మనకు 80% ఉడికిపోయింది కాబట్టి మనకి ఇక్కడ మామూలుగానే నేను ఇందులో డైరెక్ట్ వేస్తున్నాను. ఇవి ఏమీ విరిగిపోవు, అలాగని మెల్ట్ అవ్వవు. ఇది చూసారు కదా, ఉండ్రాలు కూడా చేసి పెట్టేసుకున్నాను నేను. అవి ఇవి కలిపి చేస్తున్నాను అన్నమాట నేను. చాలా బాగుంటుంది టేస్టీగా. అవన్నీ కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక చిన్న మనము ట్రిక్ యూజ్ చేయాలి, ఎందుకంటే మనం ఎక్కువ కలపకూడదు. కలిపితే మాత్రం అవి మెల్ట్ అయిపోతాయి తాలికలు. అందుకని చెప్పి ఇక్కడ ఒక బౌల్లో నేను ఒక టీ స్పూను బియ్యపిండి అయితే తీసుకున్నాను. బియ్యపిండి తీసుకొని అందులో వాటర్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ వాటర్ని మనము ఆ పాల తాలికల్లో వేసేయాలి, ఎందుకంటే మనకు పాయసం అనేది చిక్కగా వస్తుంది, బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడే వేసేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉడికిపోయాయో మన పాల తాలికలు ఉండ్రాళ్ళు అయితే బాగా ఉడికిపోయాయి. చూడండి చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇందులో నేను ఆ బియ్యపిండి కలిపి పెట్టుకున్నాను కదా వాటర్లో, అదైతే ఇందులో వేసుకుంటానన్నమాట. చూడండి, మనకు ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే పాయసం అనేది బాగా చిక్కగా అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. చాలా కొంచెమే వేసాను నేను, చాలు ఈ చిక్కదనం. ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ బాగా మనకు థిక్నెస్ అయిపోతుంది అనమాట బాగా. ఎందుకంటే మనకు సగ్గు బియ్యం వేసాము, ఈ మళ్ళీ ఈ పిండి ఫ్లోర్ది కూడా వేసాం కదా, అందుకని చెప్పి మనకు బాగా చిక్కగా అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా చూసుకొని చిన్నగా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్, అదే యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను. అది అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడైతే మనము ఈ పానకాన్ని అయితే బాగా చల్లగా అయిపోవాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే మనం ఇందులో వేసుకోవాలి. అప్పుడే పాయసం పాలు విరగకుండా ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, అలా వేసేసుకున్నాను నేను. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలితిప్పేసుకొని ఇంకొక 1 మినిట్ అలా 2 మినిట్స్ అలాగే ఉంచేయాలి. ఎందుకంటే మనకు ఈ పాయసం బెల్లం అనేది మనకు ఆ ఉండ్రాలకి కానీ ఆ పాల తాలికలకు కానీ బాగా పట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఇలా పోసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక 1-2 మినిట్స్ ఉంచుకోవాలి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా అది అయ్యేలోపు మనము ఇంకా టైం ఉంది కదా, ఈలోపు మనం సైడ్కి ఇంకో సైడ్కు నేనైతే బాండి పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది నేను ఫ్రై చేసుకుంటాను గీ వేసుకొని. ఇంక ఇందులో వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పాయసం అయితే. చాలా మన వినాయకుడికి కూడా చాలా ఇష్టం కదా, వినాయకుడికే కాదు మనకు కూడా చాలా బాగుంటుంది, నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బాండి పెట్టేసుకొని అందులో గీ అయితే వేసుకున్న, నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, నా దగ్గర నేను మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, అన్నీ ఉంటాయి అందులో.
జీడిపప్పులు, బాదము, కిస్మిస్లు అవి అన్నీ ఉంటాయన్నమాట నా దగ్గర. అవన్నీ కలిపి ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇంకా నేను ఒక చేత్తో ఫోన్ కదా, ఒక చేత్తోనే చేసి చూపిస్తున్నాను. స్పూన్తో కలిపేంత పని టైం లేదు అక్కడ, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. కొంచెమే కదా డ్రై ఫ్రూట్స్. ఇంకా అవి తొందరగానే ఫ్రై అయిపోయినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇంకా అందులోకి వేసేసుకోవడమే. చూసారు కదా, నేను ఇప్పుడు అందులో వేసేస్తున్నాను. అది ఇంకా కొంచెం మనము అందులో వేసేసి కాస్త కలిపేయడమే. మా పిల్లలైతే అది చేసేంత వరకు కూడా ఆగలేదు ఫ్రెండ్స్. అయితే చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. మా బాబుకైతే మరీ ఇష్టం ఈ స్వీట్ అంటే. వాడి కోసం అయితే నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. చాలా అంటే చాలా ఇష్టం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ట్రై చేయండి.